ఈరోజు ఈ వీడియోలో నేను మీకు 156 గజాల్లో కట్టిన రెండు ఇల్లులు చూపించబోతున్నాను. రెండు కూడా సేల్కు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు కూడా సేమ్ ఇంచుమించు ఒకేలా ఉంటుంది. ఒకటి 150 గజాలు వస్తుంది, ఇంకొకటి వచ్చేసరికి 156 గజాలు వస్తుంది. రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. చాలా మంచి లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా. రాజమండ్రిలో కొంతమూరులో ఉంది. అది కూడా ఇల్లుల మధ్యలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడో దూరంగా లేదు, చుట్టూరు అన్నీ కూడా ఇల్లులే. నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో లోపలికి వెళ్దాము, ఇల్లు ఎలా ఉంది, అసలు ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి వీడియో అనేది. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. అండ్ మనకి ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే 2 అడుగులు ప్లేస్ అనేది వదిలేరు. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది వదలడం జరిగింది దీనికి. ఇదిగోండి. అండ్ ఎదురుగా చూడండి, ఆల్రెడీ హౌసెస్ అయితే ఉన్నాయి, ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. 22.5 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. 61 పొడవైతే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సేమ్ ఈ హౌస్ ఆ పక్కన ఉన్న హౌస్ సేమ్ ఒకేలా ఉంటాయి. 3.2 Cents అయితే రావడం జరుగుతుంది. 3 సెంట్ల కన్నా ఎక్కువగానే ఉంది ల్యాండ్ అనేది. సో ఇది వచ్చేసరికి 8 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. 27 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది హాల్ అనేది. అండ్ ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే టీవీ అనేది 2 చోట్ల పెట్టుకోవచ్చు. కనబడుతుంది చూస్తున్నారు కదా, ఈ గోడకైనా పెట్టుకోవచ్చు మనం టీవీ యూనిట్ అనేది చేయించుకోండి. లేదు అనుకుంటే ఆ గోడకైనా పెట్టుకోవచ్చు. 2 చోట్ల పెట్టుకోవచ్చు మనం టీవీ అనేది. సో ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చేసారు. ఒకసారి నేను స్టార్టింగ్ మీకు మాస్టర్ బెడ్రూమే చూపిస్తాను పదండి. రాజమండ్రిలో ఉంది ఫ్రెండ్స్. రాజమండ్రి కొంతమూరు ఏరియాకి అయితే రావడం జరుగుతుంది ఈ ఇల్లు అనేది. సో మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు రాజమండ్రిలో పెట్టండి అని చెప్పేసి, సో అందుకే రాజమండ్రిలో పెడుతున్నాము. మనకి వుడ్ వర్క్ అయితే చేయలేదు ఫ్రెండ్స్ ఈ హౌస్లో, మీరు చూడండి. ఇక్కడే కాదు రాజమండ్రిలో చాలా వరకు వుడ్ వర్క్ అనేది అయితే చేయట్లేదు హౌసెస్కి. ఇన్ కేస్ మీకు వుడ్ వర్క్ చేయాలి అంటే కస్టమర్కి నచ్చిన విధంగా అయితే చేయించివ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి బిల్డర్స్ అయితే చెప్తున్నారు మనకి. సో ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది సైజ్ కూడా పర్లేదు, బాగానే వచ్చింది. ఇది సైజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది వచ్చేసరికి 14.5 అడుగులు పొడవు ఉంటుంది. 9.2 వెడల్పుతో అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్. ఇది 4 10 బై 5 సైజులో అయితే ఉంటుంది. మినిమం ఈ సైజులో అయితే ఉండాలి ఫ్రెండ్స్ బాత్రూమ్ అనేది. ఇంకా చిన్న చిన్న బాత్రూమ్స్ అయితే తీసుకున్నట్లయితే మనకి పెద్దగా సరిపోవు. మినిమం ఈ సైజులో ఉంటే బాత్రూమ్ అనేది సరిపోతుంది. ఇంచుమించు మనకి స్క్వేర్ షేప్లో అయితే వచ్చింది. అండ్ వైట్ టైల్స్ అయితే యూస్ చేస్తారు. కొంచెం మెయింటెనెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఎవరైనా ఇల్లు అనేది తీసుకునే వాళ్ళు. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇందులో వాల్కి యూస్ చేసిన బటర్ఫ్లై థీమ్ డిజైన్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ లైట్ లావెండర్ కలర్ అయితే యూస్ చేశారు ఇందులో వీళ్ళు. కలర్ చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఇట్లాంటి కలర్స్ అనేవి.
అండ్ ఇక్కడ డిజైన్ చేయించారు చూడండి పెయింటింగ్ తోటి సీలింగ్లోనే. అండ్ ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారు వీళ్ళు, వెంటిలేషన్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి. ఈ పక్కన సిమెంట్ బల్లలతో కబోర్డ్స్ అయితే చేంజ్ చేశారు. దీనికి కూడా సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చేసారు. టాప్లో మనకి ఏదైనా మెటీరియల్ పాతే వాళ్ళేనే ఉంటాయి కదా, అట్లాంటి పెట్టుకోవడం కోసం స్పేస్ అయితే వదిలేశారు వీళ్ళు. ఇది కూడా 5 2 బై 5 సైజ్ బాత్రూమ్ ఇది. సో ఇక్కడ మనకి కమోడ్ చూసుకున్నట్లయితే మనకి వెస్ట్రన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి గ్రాఫ్టర్ ఇది. అండ్ మనకి ట్యాప్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే జామ్ అని చెప్పేసి కంపెనీ మీద అయితే తీసుకున్నారు వీళ్ళు, లోకల్ కంపెనీలు ఇవి. సో పదండి మనం బయటకైతే వెళ్దాము. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి ఇవంతా కూడా మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఈ హౌస్ అట్లాగే ఈ పక్కన హౌస్ సేమ్ ఒకేలా ఉంటే రెండు కూడా పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. 156 గజాల్లో కట్టిన ఇల్లులు ఇవి, వెస్ట్ ఫేసింగ్ ఇల్లులు. ప్రైస్ వచ్చేసరికి మనకి 65 lakhs చెప్తున్నారు. ఇలా టోటల్ ఇదంతా కూడా ప్రైస్ ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. ఓనర్స్ ఏ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ మీకైతే చెప్పడం జరుగుతుంది. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా ఇది. సో చాలామందికి డిస్క్రిప్షన్ అంటే తెలియట్లేదు. ఈ వీడియో కింద టైటిల్ మీద క్లిక్ చేస్తే కింద అంతా కూడా మనకి డిస్క్రిప్షన్ అయితే వస్తుంది, అదే డిస్క్రిప్షన్ అది. సో కాంటాక్ట్ నెంబర్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి, ఒకసారి చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ కిచెన్ ఇది 9 8 బై 9 సైజ్ అయితే ఉంటుంది. పెద్ద కిచెన్ ఇచ్చారు ఇక్కడ, డైనింగ్ కూడా పెద్దగానే వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి 7 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన, ఈస్ట్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది. మున్సిపాలిటీ పంచాయతీకి సంబంధించింది, గ్రౌండ్ వాటర్ సంబంధించిన ట్యాప్ పాయింట్స్ అవన్నీ. సో వాషింగ్ మిషన్ సంబంధించింది ఇది ట్యాప్ అనేది. అండ్ మనకి ఆ బ్యాక్ సైడ్ సౌత్ సైడ్ కూడా 1 feet 2 inches set back అయితే వచ్చింది. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అయితే వదిలేరు దీనికి. Out side common bathroom friends ఇది 4 బై 7 సైజ్ బాత్రూమ్ ఇది. డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేయండి ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటాయి. అండ్ అట్లాగే ఇదే విధంగా మీరు కూడా మన ఛానల్లో ఏదైనా హౌస్ అనేది ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా సేల్ చేద్దాం అనుకుంటే కనుక నెంబర్ ఉంటుంది కదా వీడియో కింద, ఒకసారి ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పదండి మనం ఒకసారి బయటికి వెళ్ళి పైన ఎలా ఉంది, అసలు చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటి ఇవంతా కూడా చూద్దాము. ఇలాంటి వీడియోస్ అనేవి మీకు తీసుకొచ్చి చూపించడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలా సిటీస్లో అయితే మేము కవర్ చేస్తాము మీ సపోర్ట్ ఉన్నట్లయితే కనుక. చూస్తున్నారు కదా, అన్నీ కూడా హౌసెసే ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంచి లొకేషన్లో ఉంది, చుట్టూరు అన్నీ కూడా హౌసెసే, రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.